రంగారెడ్డి జిల్లా మంచాల మండలం లోయపల్లి గ్రామంలో సంత్ సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి అధికారికంగా జిల్లా అధ్యక్షుడు కొర్ర బాలు నాయక్ గారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బాలు నాయక్ మాట్లాడుతూ సేవాలాల్ చూపిన మార్గం ప్రతి ఒక్కరికి ఆదర్శనీయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో MPP Lachchiram, Narmada, MRO VV Prasadarao, MPO Tej Singh, మాజీ మండల అధ్యక్షుడు కొర్ర శ్రీనివాస్ నాయక్, జిల్లా అధ్యక్షుడు కొర్ర బాలు నాయక్, మాజీ సర్పంచ్ రఘు నాయక్, ఎంపీటీసీ రామ్దాస్ నాయక్, ఎస్ఐ రవి నాయక్, సేవాలాల్ సేవ ప్రధాన కార్యదర్శి కొర్ర శ్రీనివాస్ మరియు నాని, సాయి, నితిన్ సమావేశానికి హాజరయ్యారు.
भंडारो करने प्रभु, बापू आपणे ग्वार कोने हाथ जोड़ मेले सलामी करे प्रभु। बापू उन्हें ज्ञानम बुद्धि काळ बळ तू देणो लायक छे। बापू जेर दारी जेर वताणो, जेरी वाटे जेर देणो, उन्हें अक्कल बुद्धि तारी रानो, माया छे तारो रानो। बापू ये लोयपल्ली नगरीना दूधेरी तलावड़ी देणो, घियेरी वावड़ी देणो, मंडे कनारे देणो। बापू इब्राहिम वరకు, बापू మంచాల వరకు, బాపు ఏ లోయపల్లి వరకు प्रभु, आपण ग्वार वाटेरो सेवालाल भाया कदको तार प्रभु, प्रति एक काम प्रति एक जात्या प्रभु, उंदेरे दलेमा रमरोची, उंदेन बाटी देणो प्रभु, उंदेने बापू आपणे ग्वारून आंगलावणो, उंदेने सतु शास्त्रम प्रभु, ज्ञानम बुद्धि, बापू उंदेने गवर्नमेंट उद्योगम प्रभु, बापू तू आंगलावणो, बाटी तारी देणो, बच्चा तारो देणो, उंदेरे पंटामा पैरे हर एक काम प्रभु गेलपु करनो उंदेने। बापू मेटू ती मेटू चढ़ाणो, मुठी ती मुठी देते रहणो। बापू गद्दा जाते सर्प सिंगला सोने रखाणो। बापू मोती वाळो तो धोळो खाडू वाळो, आपणे ग्वारूना धोळो खाडू देणो। बापू आपणे ग्वारूना हर एक काम हर एक वात, बापू हर एक कामेमा हर एक वात हर एक जातेमा प्रभु बापू तू जोग लगाड़ो छी। बापू उन्होंने बाटी देणो, वचन देणो, हर कचर करनो, रात दिन निकलनो, तारी करनो, बाल बाल मोती देणो। ये आपणे ग्वारू प्रभु रात दिया प्रभु ये अड़बीमा गट्टामा भारी एला कर मेले छे। बापू तारो नाम लेतो यही वातो।
ప్రతి సంవత్సరం आपण మండలేమా आपण లైనేమా వేదికని కతో आपण చాలా సంతోషపడినాం. కసేన్ కతో సంత్ సేవాలాల్ మహారాజ్ 1739 అనంతపూర్ జిల్లా ఫిబ్రవరి 15 నాడు జన్మించిండు. జన్మించిన తర్వాత సేవాలాల్ మహారాజ్ వారి తండ్రి పేరు భీమానాయక్. భీమానాయక్ గారు వారు సంతానం లేక ఎన్నో సంవత్సరాల నుంచి ఆ సంవత్సరాల నుంచి తపస్సు చేసే మేరమయాడి ప్రత్యక్షం దేతాని మేరమయాడి ప్రత్యక్షం దేన్ సేవాలాల్ మహారాజ్ हुआ सर సేవాలాల్ మహారాజ్ కా నామ్ పాడకని కేతాని పడాతాని. తర్వాత కొన్ని సంవత్సరాలుగా సేవాలాల్ మహారాజ్ కౌసున కావదు శుద్ధ కూకతో అపన పూజారులే రచకాయి దూరో आपण లంబాడే వాసులు కతి కతికో గట్లామా కేతారుమా కతి కతికో కతికోర ఉందున ఏం తెలియని మన లంబడోళ్లకు అప్పుడు గుట్టల్లో పుట్టల్లో బ్రిటిష్ వాళ్ళు మనను ఎవరు ఎస్టీలు అంటే కించపరిచేది. ఎస్సీ ఎస్టీ అగ్రకులాల వర్గాలకు అందరినీ ఇవాళ ఈ రోజు మనం ఈ బాధ మనం 10 మందిలో ఈ స్టేజ్లో అధికారికంగా ప్రోగ్రామ్ కానీ 10 మందిలో మనం బిజినెస్ చేసుకోవడానికి కానీ లేకపోతే 10 మందిలో మనం తిరిగే హక్కు మనకు కల్పించిందంటే శ్రీ సంత్ సేవాలాల్ మహారాజు. ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజ్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఆది నా దేవేర్నై ధోకణం సంత్ సేవాలాల్ మహారాజ్ ఓదాడ్ మేరామాయి ఆడి ఆపణ సే తాండే వాసే మేరామారి ఆడిన సాతి ఆడిన సాత్ బకరా కాటాకన్ కేతాని సాత్ బకరా కాటాకన్ కేతాని సే తాండే వాళ్ళు లేకేతో కోని కోని ఆదిన తమ ముందే చేయడం జీవేన తమ సేవాలాల్ మేరామాయి ఆడిన కాటేతో ఈ తప్పు ఈ అను కాటే చేత దాన్ని కేతాని ఊరు కాయకో మేరామాయి ఆడి లోయలు కనుకతో మార్ ముండి కాడతాని మేరమాయి ఆడి దుత్తు కనుక ముండి కాటలేతాని మునాంగ్ మెలిదో.
క్లోజ్ కంపెనీలు అన్ని వచ్చి ఈ మా గిరిజన జాతులకు సంబంధించిన గుట్టలన్నీ కబ్జా చేయడం జరిగింది. దయచేసి దాన్ని తిరిగి మళ్ళీ ఎక్కడికైతే దానికి అన్యాయం జరిగిందో దానికి తిరిగి మీరు చేయాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదే విధంగా ఎంపీడీఓ గారికి నేను కోరుకోవడం ఏంటంటే సెంట్రల్ ట్రైబల్ ఫండ్స్ నుంచి చాలా విధంగా గిరిజన సంఘాల్లో బంజారా భవన్ కట్టించి ఫ్యామిలీ ప్లానింగ్స్ అనే చాలా స్కీమ్స్ ఉంటాయి సార్. దయచేసి ఇక్కడ అలాంటి భవన్స్ లేవు. దయచేసి మీరు గుర్తుంచుకోవాల్సిందంటే ఇక్కడ తండా పిల్లలు 18 ఏళ్ళు కాకముందే మ్యారేజ్ చేసుకోవడము, ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడము, చైల్డ్ మ్యారేజ్ చేయడం అనేక విషయాలకు వాళ్ళు పడుతుంటారు, తొందరగా అట్రాక్ట్ అయ్యి. దానికి దృష్టిలో పెట్టుకొని స్కూల్స్ లో డెవలప్మెంట్, గిరిజన సంబంధించిన కల్చరల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కావచ్చు, ఫ్యామిలీ ప్లానింగ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అతి త్వరలో మీ కృషి చేసి మన జాతి శ్రేయస్సు కోసం, మన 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 భారతదేశం అభివృద్ధి చెందడం కోసం ఇక్కడ ఎంతో మంది నైపుణ్యం కలిగిన వాళ్ళు ఉంటారు. ఈ గిరిజనుల మట్టిలో పుట్టిన మానికలు ఎంతో మంది సైంటిస్టులు, ఈ రోజు ఇంజనీర్లు, డాక్టర్లు, కళాకారులుగా దేశంలో ఎదిగిన వాళ్ళు ఉన్నారు. ఈ రోజు పద్మశ్రీ అవార్డు పొందిన వాళ్ళు ఉన్నారు. దయచేసి ఇక్కడ కూడా అలాంటి మట్టిలో మాణిక్యం వాళ్ళు చాలా మంది ఉన్నారు, గుర్తించుకోవాలని కోరుకుంటూ, అదే విధంగా ఈ రోజు ఇంత వైభవంగా జరగడానికి కారణం ఏంటంటే గత 10 సంవత్సరాల నుండి గత ప్రభుత్వంలో ఎన్నో కొట్లాడడం, ఈ జయంతిని ఖచ్చితంగా మళ్ళీ ఆ కల్చర్ హెరిటేజ్ తీసుకోవడానికి ఆ రోజున సెలవు దినంగా ప్రకటించాలంటే గత ప్రభుత్వం దీన్ని స్పందించలేదు. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం దీనికి సెలవు దినంగా ఆప్షన్ సెలవు మా అందరి తరఫున మా గిరిజన జాతి తరఫున ప్రత్యేకంగా ఈ యొక్క ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి కల్చర్ చాలా ఇంపార్టెంట్ సార్. ఇప్పుడు పాండమిక్ సిచ్యువేషన్ తర్వాత ఎడ్యుకేషన్ కంప్లీట్ కొలాబరేషన్ డిస్ట్రాయ్ అయిపోయిన తర్వాత వెరీ పొల్యూషన్స్ what that కల్తీ లాంటి చాలా జరుగుతున్నాయి. అలాంటి దాన్ని మళ్ళీ రీబిల్డ్ చేసుకోవడానికి మనం ఎంతో ఫార్వర్డ్ చేయాల్సి, మేమందరం మీ తోడుకుంటే మీకు ఎల్లవేళలా సహకారం ఉంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా నాకు అవకాశం ఇచ్చిన అందరికీ దగ్గర మార్ గోర్బాయిన్ సేన్ బ్యాటేజన్ తాయజన్ సేన్ और एक बार రామ్ రామ్ జై సేవాలాల్ అని ముగించవచ్చు. ఈ మా చిన్న వినతి సామ్రాజ్యం సేన్ రామ్ రామ్ కిరోచ్చు.
काय वात किती?